Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. పేద నిరుపేదల కోసమే టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu TDP super 6 పథకాలు తీసుకొచ్చారని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర పొంగూరు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె నెల్లూరు సిటీ 47వ డివిజన్ విజయమహల్ గేట్ తదితర ప్రాంతాల్లో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా సింధూరకి ప్రజలంతా ఘన స్వాగతం పలికారు. ఇంటింటికెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలిపారు. పలువురు పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకొచ్చారు. మన ప్రభుత్వం రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని సింధూర హామీ ఇచ్చారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై 2 ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం సింధూర మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేస్తున్నారని నాయకుల్ని, కార్యకర్తల్ని, మహిళా శక్తి టీంని వారు ప్రశంసించారు. గత 3 నెలలుగా నాన్నని గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం చేస్తున్నానని చెప్పారు. ఈ రోజుతో డివిజన్లోని అన్ని ఇళ్లను విజయవంతంగా కవర్ చేయడం జరిగిందన్నారు.
నారాయణ గారు వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మంత్రి నారాయణ గారు ఓటు ఈసారి ఎవరికి వేద్దాం? సైకిల్ గుర్తుకేద్దాం. చక్కగా మనం బిజినెస్ చేసుకుంటున్నారు ఇలా. Excellent. You've been our student also. Please. So both.
ఏం సార్ మా వచ్చే లోపల
నేను అట్లే పలుకున్నా.
సారు వచ్చాడు. మేము ఇప్పుడు కాదు, దాదాపు ఒక 30-40 ఇయర్స్ మేము తెలుగుదేశం ప్రభుత్వమే. నారాయణ గారు చేస్తారని తెలుసు. అది ఓకే.
ఇంట్లో అందరూ పెద్ద కూతురు. ఈసారి మనం ఓటు ఎవరికి వేద్దాం? సైకిల్ గుర్తుకే వేద్దాం. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్రెండ్స్. ఏంటమ్మా? కూర్చోదా? కూర్చో. కాదమ్మా, ఇక్కడ కూర్చోదా? ఏమైంది?
అండి, నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని 45వ వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరూ అందుకోసమని ఎంతో కృషి చేస్తున్నారు. అయితే మీ అందరికీ తెలుసు, నేను ఒక గత 3 నెలలుగా ఇంటింటికి వెళ్ళి ప్రచారం అన్నది టీడీపీ కోసం చేస్తున్నాను. అయితే ఈ రోజుతో ఈ వార్డ్ మొత్తం 8 బూతులుంటే ఆ 8వ బూత్ కూడా కవర్ చేయడం అన్నది జరిగింది. అయితే ఇందాక సార్ చెప్పినట్టు ఇక్కడ ప్రజలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది కరెక్ట్గా పెన్షన్ రాకపోవడం కానివ్వండి, లేకపోతే వేరే సదుపాయాలు ఏదైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఒక మంచి నీటి సదుపాయం కానివ్వండి, లేకపోతే మంచి రోడ్లు కానివ్వండి, ఏవైతే వాళ్ళు ఇంకా బాగా జరుగుతాయి అనుకుని 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని ఎన్నుకున్నారో అవి ఏవీ జరగలేదని వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. తప్పు చేశామని పాపం ఎంతో ఫీల్ అవుతున్నారు. డెఫినెట్గా టీడీపీ ఈసారి మంచి మెజార్టీతో వస్తుందని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే మనం ఒకసారి ఇప్పుడు టీడీపీ అండ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ ప్రామిస్లు అయితే చేస్తున్నారో అది ఒక్కసారి అందరి ప్రజలకి నేను వివరించి చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా మన చిన్న పిల్లల విషయాలకు వస్తే వాళ్ళ చదువు కోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒక్క పిల్లవాడికో లేకపోతే ఒక్క పాపకో మాత్రమే 15,000 వరకు అమ్మఒడి పేరుతో డబ్బులు ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. కానీ మన టీడీపీ ప్రభుత్వం మనకు తెలుసు చదువు అంటే ఎంత ఇంపార్టెంట్ అని. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ నారాయణ గారికి కానీ చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళు చేసే ప్రామిస్ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 చొప్పున ఇయర్లీ డబ్బులు అంత డబ్బులు వాళ్ళకు వచ్చేటట్టు చేస్తాము అని చెప్పారు. అంటే ఒక పిల్లోడు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, అలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 చొప్పున ఇచ్చేటట్టు ప్రామిస్ చేశారు. అలాగే మీరు 18 నుంచి 60 ఏళ్ళ ఆడవాళ్ళని తీసుకుంటే వాళ్ళ కోసం టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా పర్ మంత్ 1,500 రూపీస్ ఇస్తాము అని ప్రామిస్ చేశారు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఆడవాళ్ళకి వాళ్ళ సౌకర్యం కోసం ఇస్తాము అని చెప్పి ప్రామిస్ చేశారు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంకి వస్తే వాళ్ళు 18 నుంచి తీసుకోవట్లేదండి, అందరూ గమనించాలి. 45 అంటే 45 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్కి మాత్రమే ఇస్తాము.
అది కూడా మనం చెప్పింది 18,000 రూపీస్ టీడీపీ వాళ్ళు ఇస్తామంటే వాళ్ళు 16,500 రూపీస్ మాత్రమే, 16,500 రూపాయలు మాత్రమే ఇస్తాము సంవత్సరానికి అని వాళ్ళు చెప్పారు. సో అది కూడా సెకండ్ మైనస్ వాళ్ళకి. అలాగే మీరు కానీ గ్యాస్ సిలిండర్ ఖర్చులు చూస్తే గత 5 ఏళ్ళుగా గ్యాస్ సిలిండర్ అన్నది ఒక అందరి ఇళ్లల్లో ఉండే ప్రతి అందరికీ కావాల్సిన ఇంపార్టెంట్ వస్తువు అది. కానీ దాని ధర మూడంతలు పెంచేశారు ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అది చాలా చాలా దుర్మార్గం అనే చెప్పాలి. కానీ మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ప్రతి ఒక్కరింటికి ఇచ్చేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు మాది ఖచ్చితంగా చెప్పేశారు. అలాగే ఆడవాళ్లకు ఫ్రీగా ఎక్కడికైనా తిరగాలంటే మన ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా వాళ్ళు ఏమీ టికెట్ కొనకుండా తిరగడానికి వసతి అన్నది టీడీపీ ప్రభుత్వం క్రియేట్ చేసింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. Because ఆడవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాల్సి రావచ్చు, షాపింగ్కి వెళ్ళాల్సి రావచ్చు, సినిమాకి వెళ్ళాల్సి రావచ్చు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి రావచ్చు, లేదా పిల్లల కోసం స్కూల్కి వెళ్ళాల్సి రావచ్చు. వాళ్ళని అలా కట్టిపడేయకుండా వాళ్ళు దానికి కూడా ఆర్థికంగా వాళ్ళు ఒకవేళ స్తోమత లేకపోతే దానికోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ ఆర్టీసీ బస్సుల్లో ఆత్మగౌరవంతో, కాన్ఫిడెన్స్తో తిరగచ్చు. అలాగే ఆ డ్రైవర్ని కూడా డిసిప్లిన్డ్ డ్రైవర్లనే పెడతాను అనేసి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. సో డెఫినెట్గా ఇది కూడా ఒక పెద్ద వరమనే చెప్పాలి. అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయలేమని కూడా చెప్పారు. అలాగే మీరు కానీ వృద్ధులను తీసుకుంటే వాళ్ళకి కరెంట్ గవర్నమెంట్ 3000 పెన్షన్ ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ మీకు తెలుసు, ఎప్పుడో టీడీపీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల నిధులు నిండుంటే 2014 నుంచి 2019 వరకు ఉన్న నిధుల్ని, ఆ నిధులనంతా వీళ్ళు కాచేసి ఒక 100 రూపాయల వరకు తీసేసుకొని 10 రూపాయలు మాత్రమే ఈ సంక్షేమ పథకాల పేర్లతో ఇవ్వడం అన్నది చేస్తూ వచ్చారు. కానీ న్యాచురలీ ఆ డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయండి? డెవలప్మెంట్ లేకుండా ఉంటే ఎన్నో రోజులు డబ్బులు లేవు, డబ్బులు ఉండవు. కాబట్టి ఇప్పుడు డబ్బులు లేక ఆ సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. ఆ 3000 రూపాయలు కూడా రావట్లేదు. ఒక 10 మందిని కలిస్తే 5 మంది మాకు రావట్లేదనే చెప్తున్నారు. కొంటి సాకులు చెప్తున్నారు, మీ కరెంటు బిల్లు పెరిగింది, లేకపోతే మీ ఇల్లు అక్కడ ఒకటి తేలింది, ఇలాంటివి ఏదో కొంటి సాకులు చెప్పి వాళ్ళకి ఆ 3000 కూడా ఇచ్చేటట్టు చేయట్లేదు. కానీ టీడీపీ ప్రభుత్వం 3000 కాదు, ఆ వృద్ధులకు 4000, అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి 6000 ఇస్తాము అని ప్రామిస్ చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పింది, మేము అంత 4000 ఇవ్వలేమండి, 3500 ఇవ్వగలము, అది కూడా ఇప్పుడు కాదు, 2 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ల తర్వాత, 4 ఏళ్ల తర్వాత చూస్తాము అని ఒక గాల్లో ప్రామిస్ అయితే చేశారు.
అలాగే మీరు కానీ మనం అత్యంత మనకు కావాల్సిన కరెంట్ సమస్య ఉద్యోగాలు. ఎంతోమంది పిల్లలు మనం ఇంటికి వెళ్ళిన ప్రతి చోట ఇంజనీర్లు, మెడికోజు, లేకపోతే ఎంఎస్సి, బీఎస్సీ ఇలా చదువుకొని కష్టపడే పిల్లలు చాలామంది కనపడుతున్నారు. వాళ్ళంతా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇలా పాపం వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ఆర్థికంగా అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే పరిస్థితి కూడా లేదు. కానీ వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లోనే ఉండడానికి కంఫర్టబుల్గా ఉండేటట్టు మనకి పరిశ్రమలు తీసుకురాబోతున్నారు. ఇప్పుడే కాదు, 2014 నుంచి 19 వరకు కూడా కియా మోటార్స్, రిలయన్స్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అన్ఫార్చునేట్లీ ఈ గవర్నమెంట్ వాటిల్లో సగాన్ని వెళ్ళగొట్టారు. కానీ ఇప్పుడు బాబు గారు మళ్ళీ ఆ ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి 20 లక్షల జాబ్స్ క్రియేట్ చేయబోతున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు, వాళ్ళందరినీ వెళ్ళగొట్టారు, జాబ్స్ అనేవి లేకుండా చేశారు, చివరికి డిఎస్సీలు కూడా అనౌన్స్ చేయకుండా ఉంచారు. బాబు గారు చెప్పారు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఫస్ట్ పేపర్ అన్నది నేను సైన్ చేసేది మెగా డిఎస్సీకే. So government jobs, private jobs రెండూ అందుతాయి. ప్రజలు ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటున్న పిల్లలు ఇంకెక్కడికో కాకుండా ఇక్కడ కూడా వాళ్ళు హాయిగా వాళ్ళ పేరెంట్స్తో ఉండి జాబ్స్ చేసుకోవచ్చని ఇలా వాళ్ళు పెట్టిన ప్రణాళిక మన ప్రణాళిక చూస్తే మీకు డిఫరెన్స్ అన్నది అది చూస్తేనే చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ గవర్నమెంట్ ఎంతగా ప్రజల గురించి ఆలోచించి, వాళ్ళ క్షేమం గురించి ఆలోచించి, లాంగ్ టర్మ్ గురించి ఆలోచించి వాళ్ళు ఎలా ప్రణాళిక ఈ సూపర్ 6 ద్వారా ఇంట్రడ్యూస్ చేశారన్నది అన్నది మనకు అర్థమవుతుంది. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు. డెఫినెట్గా మెజారిటీతో నారాయణ గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి.